హైవేస్. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆల్రెడీ బుల్లెట్ ఎప్పుడో దిగితే ఇంకా నాకు ఎవరు బుల్లెట్ వేయలేదు అన్నట్టు ఫీల్ అయిపోతున్నాడు. అదుర్స్ సినిమాలో కానీ జూనియర్ ఎన్టీఆర్ ఆల్రెడీ కలుస్తాడు ఒక అతన్ని, అన్నయ్య అందరిని కలిసి నాకు ఆశ్చర్యం అన్నయ్య అంటాడు. నీకు ఆల్రెడీ బుల్లెట్ ఎప్పుడు దిగింది నీకు తెలియట్లేదురా బాబు అన్నట్టు చెప్తాడు. తెలుగులో ఆల్రెడీ బుల్లెట్ దిగుండేది. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను, సాక్షి వాళ్ళు ఆల్రెడీ జగన్కి ఎప్పుడో బుల్లెట్ దించేశారు, బట్ ఆ విషయానికి తెలియట్లే. ఇదిగో ఈరోజు రియలైజ్ అయినట్టుగా ఉన్నాడు. సాక్షి అన్న పత్రిక కానీ ఆ ఛానల్ కానీ 2024లో జగన్ రెడ్డి అంత ఘోరంగా ఓడిపోవడానికి వన్ ఆఫ్ the reason వాళ్ళే. గతంలో నేను చెప్పా, 2019లో టీడీపీ ఓడిపోవడానికి కారణం అన్నప్పుడు టీడీపీకి ఫేవర్ ఉన్నటువంటి ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఈనాడు వాళ్ళు మాత్రం ఓవర్ అన్నది ఎక్కడ ఉండదు వాళ్ళు. ఇంక రిమైనింగ్ నేను పేర్లు చెప్పను, మీకు అర్థం చేసుకోండి. భజనానాలో ఉన్న విషయం చెప్పకపోవడం అనాలో, లేదు అన్నప్పుడు ఏ చేసి దాన్ని బెస్ట్ అన్నట్టు చూపించటమో ఏదో చేసుకుంటూ పోయారు. వాళ్ళ యొక్క తాతకదల ముత్తాతలాగా చేసింది ఈ సాక్షి అయితే. అసలు భజన భజన భజన, ఈ భజన మూమెంట్లో నిజమేంటి అబద్ధం ఏంటంటే తేడా కూడా తెలియకుండా చేశారు. మరి జగన్ రెడ్డి మిగతా ఛానల్స్ చూస్తాడో లేదో తెలియదు, చూసిన వాళ్ళు ఆయనకి ప్రాసిస్తే అదే నిజం ఉంటాడో కూడా అర్థం కాదు. ఈరోజు సాక్షి వాళ్ళు వచ్చేసి ఏ రేంజ్లో ఉన్నారయ్యా అంటే, గత 5 సంవత్సరాలుగా పాలిస్తున్నది చంద్రబాబు నాయుడు అన్నట్టు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవస్థలు ఏదైనా అస్తవ్యస్తమైన దానికి కారణం చంద్రబాబు నాయుడు అన్నట్టు, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఎక్కడన్నా దారుణాలు దారుణాలు జరుగుతున్నాయంటే దానికి చంద్రబాబు కారణం అన్నట్టు, ప్రకృతి విధ్వంసం అక్కడ కనిపించిందని చంద్రబాబు నాయుడు కారణం అన్నట్టు, ఇలా అడ్డదిడ్డంగా వార్త ఇస్తూ పోతా ఉన్నారండి. అది చూసిన జనానికి అర్థమవుతుంది ఏమని, ఇదేంద్ర అయ్యా వీళ్ళు వచ్చి 2 నెలలు కూడా ఇంకా అవ్వట్లేదు, మొత్తం వీళ్ళదన్నట్టుగా ఇలా మెన్షన్ చేసుకుంటా ఉంటారేంటి, ఓ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఇంత అధ్వానంగా ఉందని చెప్పేసి చెప్తున్నారా, ఓకే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయింది ఈ కారణాలు అని చెప్తున్నారా, ఓకే, కానీ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. అంటే దాని అర్థం ఏంటి, ఓ పక్క షర్మిలేమో అయ్యా జగను నీకు అసలు బుద్ధి ఉందా సిగ్గుందా, నీ ముఖం ఒకసారి అద్దంలో చూసుకో, నువ్వేం చేస్తావో తెలుస్తుందా నీకు, నన్ను మీ చేత మాటలు అనిపిస్తావా, నేను పద్ధతిగా ప్రశ్నిస్తూ ఉన్నా, ఏంటి అధికార పక్షానైనా మిమ్మల్ని అయినా, నేను ఒక పార్టీలో ఉన్నాను కాబట్టి నేను నా డ్యూటీ నేను చేస్తుంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధిగా నువ్వు అసెంబ్లీ సమస్యలు జరుగుతున్నప్పుడు అసెంబ్లీలో వెళ్ళి నీ వాయిస్ వినిపించాల్సింది పోయి ఢిల్లీ వెళ్తావా? ఏం చేయడానికి వెళ్ళి ఢిల్లీ నువ్వు? బాబాయిని చనిపోయినప్పుడు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయలేదుగా. వినుకొండలో గతంలో వైసీపీలోనే ఉన్నారు వాళ్ళు, వ్యక్తిగత కక్షల వల్ల మన రషీద్ని జిలాని చంపితే అది పార్టీలకు ఆపాదిస్తూ ఢిల్లీ వెళ్ళి రాష్ట్రాన్ని పరువు తీసే విధంగా నువ్వు ప్రవర్తించేవేంటి, అసలు నువ్వు ఏం చేస్తావు తెలుస్తుందా నీకు అని చెప్పేసి గట్టిగా వేసుకుంది. నువ్వు అసెంబ్లీకి రానప్పుడు ఇంకెందుకు నీకు ఆ ఎమ్మెల్యే పదవి వదిలి పడేస్తే రాజీనామా చేశానని చెప్పేసాను.
ఇలా చేస్తూనే మరలా మన వర్షాలు పడ్డాయి, వరదలు వచ్చున్నాయి కదా, అగైన్ ఆమె వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించింది. మోకాళ్ళ లోతు నడుము లోతు వరద ఉంటే అక్కడ కూడా వెళ్ళి రైతులతో కలిసి పంట పొలాలు దిగి అవన్నీ పరిశీలించింది. ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది, ఈ రైతులు నష్టపరిహారం అందించండి, త్వరితగతిన సహాయ చర్యలు చేపట్టండి అని చెప్పేసి. ఆమెకి ఒక్క పదవి లేకపోయినా, ప్రజలు ఆమెను గెలిపించకపోయినా తన డ్యూటీ తాను చేస్తుందండి. సింపుల్గా చెప్పాలంటే 2019 నుంచి 2024 మధ్య వరకు పవన్ కళ్యాణ్ ఏదైతే చేశాడో అదే చేస్తుంది ఈమె కూడా. పవన్ కళ్యాణ్ 2 చోట్ల పోటీ చేశాడు, గాజువాక భీమవరం 2 చోట్ల ఓడించారు. కానీ తను ఒకటే అన్నాడు, నన్ను మీరు ఓడించినా నేను మీకోసం నిలబడతా అన్నాడు, నిలబడ్డాడు. అందుకే పోటీ చేసిన ఎమ్మెల్యేలు అందరూ గెలిచారు, ఎంపీలు గెలిచున్నారు జనసేన తరఫున. సో ఇప్పుడు షర్మిల కూడా చేస్తుంది అదే. కానీ జగన్ మాత్రం తను చేయాల్సింది చేయట్లా. తను చేయాల్సింది చేయకపోగా మరలా షర్మిలని నానా రకాల మాటలు అనిపిస్తా ఉన్నారు ఈ వైసీపీ వాళ్ళ చేత, మెయిన్ పార్టీ పేజీల్లోనే. ఇక సాక్షిలో కూడా పాపం నష్టం చేకూర్చే విధంగా ఏ వార్తలు ఇస్తూ ఉన్నారు, అది తర్వాత విషయం. ఇప్పుడు నేను మాట్లాడేది ఆరోగ్యశ్రీకి సంబంధించి 1600 కోట్లు బకాయిలేమో ఉన్నాయి. ఎప్పుడు ఇవి? ఓరయ్యా 2022లో విన్నాం, 2023లో విన్నాం, 2024 ఎన్నికలకు ముందు విన్నాం. ఏమని? ఏవైతే ఆరోగ్యశ్రీ సర్వీసులు అందిస్తున్న కార్పొరేట్ లేదా ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నాయో ఆ యాజమాన్యాలన్నీ కూడా కలగలిపి, యూనియన్ కలగలిపి, ఇదిగో మాకు రావాల్సిన బకాయిలు ఇంత ఉన్నాయి, ఈ కనుక చెల్లించకపోతే మేము ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తాం అని వాళ్ళు చెప్తున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి హయాంలోనే అవన్నీ కూడా మరలి జగన్మోహన్ రెడ్డి చెప్తాడు. ఏమంటారు, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అసలు మేమే ఈ పథకం ఇంప్లిమెంట్ చేసాం, అసలు దీనివల్ల అసలు పేద ప్రజలందరూ సర్వీస్ అందుతుంది. ఎక్కడ సర్వీస్ అందుతుంది? చాలా ఆసుపత్రుల్లో బకాయిలు ఉండటం వల్ల ఆరోగ్యశ్రీ కింద వాళ్ళు కేసులు తీసుకోవట్లే. కొన్ని చోట్ల వచ్చేసి ముందు మీరు డబ్బులు కట్టండి, ఆ తర్వాత డబ్బులు ఇస్తాము, ఆరోగ్యశ్రీ నుంచి మాకు వస్తాయని చెప్పేసి అలా 1000 రూపాయలు పై పెడితే ఫ్రీ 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 అన్నాడు జగన్మోహన్ రెడ్డి. నాకు తెలిసి అలా ఒక్కరు కూడా లేరు, అందరు డబ్బులే. ఆరోగ్య వ్యవస్థను భ్రష్టు పట్టించి పడేశాడు. ఆ వాలంటీర్కి ఇచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించేసి ఉంటే ఈరోజు ఈ సమస్య ఉండేది కాదు. సచివాలయ సిబ్బంది ఎవరైతున్నారో వాళ్ళు సరిపోతున్నారు, కొత్తగా వాలంటీర్లు అవసరంలా. బట్ ఈరోజు మరలా వాలంటీర్లు మాట ఇచ్చినారు కాబట్టి చంద్రబాబు గారు, ఆ వాలంటీర్ని సచివాలయ సిబ్బంది ఇద్దరు కూడా వినియోగించుకుందాం మనం, ఎలా ఏంటంటే ప్లాన్ చేయండి, ముందు పింఛన్లు అయితే సచివాలయ సిబ్బంది ఇప్పించండి అని అన్నారు. సో ఖచ్చితంగా రిజైన్ చేయకుండా ఉన్న వాలంటీర్లకు సంబంధించి ఖచ్చితంగా ఫ్రూట్ఫుల్ రిజల్ట్ అన్న వేలోనే ఆయన నోటి నుంచి వస్తుంది. సో పాయింట్ ఏంటి నేను మాట్లాడేది, ఆరోగ్యశ్రీ బకాయిలు ఇన్ని వందల కోట్లు పేరు కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి. చెల్లించలేదు ఆయన. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చి రెండే రెండు నెలలు అవుతుంది, ఇంకా 2 నెలలు కూడా పూర్తిగా అయినట్లేదు. ఇంకేముంది, కూటమి గవర్నమెంట్ ఫెయిల్యూర్, ఆరోగ్యశ్రీ వ్యవస్థని భ్రష్టు పట్టిస్తున్నారు, పేదలు ఉసురు పోసుకున్నారు, అడ్డదిడ్డగా రాసుకుంటూ వచ్చారండి సాక్షులు అయితే. అది చూసిన ఎవడైనా సరే, ఇంక్లూడింగ్ జగన్ వీరాభిమాని ఎవరన్నా కానీ చంద్రబాబు నాయుడు ఏమన్నా అంటారా?
వీళ్ళు ఇప్పుడు 2014 నుంచి 2019 మధ్య జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన నిధులు ఉంటే, అంటే వాళ్ళకి చెల్లించాల్సి ఉంటే అవి ఇప్పుడు చెల్లిస్తున్నారు వీళ్ళు. అంటే దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఎవరెవరికి డబ్బులు ఆపాడరా ఏంటని చెక్ చేసుకొని 2014 నుంచి మొదలెట్టారు వీళ్ళు. వాళ్ళ హయాంలో ఇవ్వాల్సిన డబ్బులు అవి, బట్ బిల్స్ రాక వాళ్ళు ఇవ్వాల. జగన్ గవర్నమెంట్ ఇచ్చినంత వాళ్ళకి ఇవ్వాలి, ఇవ్వలేదు. అట్లా టీడీపీ హయాంలో పనులు చేస్తారా, అదే డబ్బులు ఆపండిరా, అరే వాళ్ళు టీడీపీ వల్ల ఆ డబ్బులు ఆపండిరా. ఘోరాతి ఘోరంగా ఇలా డబ్బులు రాకపోయేసరికి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, దోపిడీలు చేసిన వాళ్ళు ఉన్నారు, దొంగతనం చేసిన వాళ్ళు ఉన్నారు, ఊరు పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. అంత అరాచకానికి పాల్పడి జగన్మోహన్ రెడ్డి ఏది ఆయన పరిపాలనలో 5 ఏళ్ల కాలంలో. ఇప్పుడు టీడీపీ ఏం చేస్తుంది? 2014 నుంచి 2019 మధ్య పనులు చేసి బిల్లులు ఇవ్వకుండా, బిల్లులు అందని వాళ్ళు ఎవరున్నారు ముందు వాళ్ళకి ఇవ్వండి బాబు వాళ్ళకి ఇస్తున్నారు. అండ్ రాష్ట్రంలో ఈ పింఛన్ సంబంధించిన డబ్బులు ఎలా ఏంటి అది అడ్జస్ట్ చేస్తున్నారు, ఉద్యోగులకు జీతాలు ఎలా ఏంటి అవి అడ్జస్ట్ చేస్తున్నారు. ఇలా 1 by 1 1 by చక్కబెట్టుకుంటూ వస్తున్నారు. ఆ మూమెంట్లో ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించి కూడా బకాయిలు ఎంత ఉన్నాయి ఏంటి అని చెప్పేసి ముందు కొంత డబ్బులు ఇచ్చేద్దాము, ఆ తర్వాత రిమైనింగ్ డబ్బులు అడ్జస్ట్ చేద్దాము. అండ్ ఈ ఆరోగ్యశ్రీలో కూడా అన్ని ఆసుపత్రుల కొన్ని ఆసుపత్రుల వాళ్ళ సర్వీసులు ఎలా అందుతున్నాయి ఏంటి, అండ్ రోగుల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవటం, వాళ్ళ ఫ్యామిలీ ఫీడ్బ్యాక్ తీసుకోవటం రకరకాలు ఉంటాయి. అరే గవర్నమెంట్ వచ్చి రాగానే సూపర్ 6 ఎక్కడా, మహిళలకు ఉచిత ప్రయాణం ఏది, 1500 డబ్బులు ఇస్తున్నారు ఏది, పింఛన్లు పెంచిన మొత్తం ఇచ్చారా, దాని గురించి మాట్లాడు. మొన్నటిగా మొన్న నారా లోకేష్కి ఒక మెసేజ్ పెట్టారో లేదో దివ్యాంగులు ఇమ్మీడియట్గా వాళ్ళకి ఉన్న ప్రాబ్లం సాల్వ్ చేసి వాళ్ళందరికీ ఐఐటీలలో ఎన్డీటీ సీట్లు వచ్చేలా చేశారు. ఆ క్రెడిట్ మొత్తం తీసుకెళ్ళి ఇంటర్మీడియట్ బోర్డుకి ఇచ్చింది సాక్షి. అనకూడదు కానండి, ఆ సాక్షిలో ఉండేది కూడా నాలాంటి జర్నలిస్ట్ మిత్రులే పాపం. వాళ్ళు బాధ ఏంద్రా అంటే వాళ్ళ యాజమాన్యం ఏం చెప్తే అది ఫాలో అవ్వాలి. వాళ్ళ యాజమాన్యం ఏంటంటే జగన్ ఏం చెప్తే అదో, లేదంటే భారత్ ఏం చెప్తుందో, లేదంటే వైసీపీలో ఏం చెప్తుందో నాకు అర్థం కావట్లేదు. సో ఫైనల్లీ సింపుల్గా నేను చెప్పేది, ఈరోజు సాక్షి ఎలా మారింది అయ్యా అంటే కూటమి ప్రభుత్వం మీద బురద జల్లుదామని చెప్పేసి వారు ఇస్తున్న ఈ వార్తలు ఏవైతున్నాయో మొత్తంగా జగన్ పరిపాలన ఎంత అస్తవ్యస్తంగా ఎంత దరిద్రంగా ఉందనేది వాళ్ళు చూపుతూ ఉన్నారు. దాంతో జగన్ పరిపాలన అడ్డంగా పోతా ఉంది. ఓన్లీ షర్మిల మాటలతో సరిపెడతా ఉంది. వీళ్ళు సాక్షి లేక ప్రూఫ్లతో సహా ప్రింట్ చేస్తూ ఉన్నారు. ఇందాక చూసి ఎక్కడో ఎవరైతే ఆ న్యూస్ ఇచ్చారో వాళ్ళని ఉద్యోగం తీసేసారో అది ఇదని. అలా తీయకూడదు, తప్పు అది. ఒకవేళ తీసుంటే ఎక్కడ చోట ఉద్యోగం రావాలని కోరుకుంటున్నా. సో అందుకు నేను చెప్పేది న్యూట్రల్గా ఉందాం, నిజాలేంటో తెలుసుకుందాం. అన్నింటికి మించి రాష్ట్రంలో కొత్త పరిపాలన కాబట్టి అంతా సవ్యంగా మంచిగా ఉండాలని కోరుకుందాం. అండ్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మరలా చెప్తున్నా, ఆయన ఇప్పటికీ రియలైజ్ కాకపోతే ఆ సాక్షి వల్ల ఆయన కొంప కూల్చుతారు. అండ్ షర్మిల వచ్చేసి ఆల్రెడీ గట్టిగానే ఆయన యొక్క రాజకీయ జీవితం అన్నది ఎండ్ చేయాలన్నట్టుగా నా అడుగు అయితే వేస్తుంది. లేదు నా రాజకీయ జీవితం నాతోనే ఉండిద్ది, నేను గొప్పగా ఉన్నాను కనుక ఆయన ఫీల్ అవుతుంటే ఆ రకంగా ప్రూవ్ చేసుకోవాలి ఆయన. మరి శ్రావణ మాసం ముహూర్తాలు ఏమి ఉన్నాయంట, మరి ఆ వేళ ఏం అడుగులు వేస్తాడంటే చూద్దాం. బట్ షర్మిల పొలిటికల్గా మాటలతోనే సరిపెడుతుంటే సాక్షి వాళ్ళు మాత్రం కూటమి ఏదో చేయబోయి ప్రూఫ్ సహా మొత్తం కూడా జగన్ బండర్ మొత్తం బయట పెడతా ఉన్నారు.